బ్లాక్ బస్టరే, బ్లాక్ బస్టరే, ఈ సైపన్న ఛానలే ఒక బ్లాక్ బస్టరే. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. ఏ చదనా మొత్తం భోజనాలు అయినాయా? మనం కూడా వచ్చినాం, భోజనం చేసినాం. బట్ స్క్రీన్ చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి బ్లాక్ బస్టర్ మన Maruti WagonR 2011. Second car వచ్చేసి Alto model 2009. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. బట్ ఫస్ట్ కార్ అయితే మనకు హైదరాబాద్ కాదు, సారీ హైదరాబాద్ చెప్పి చెప్పి హైదరాబాద్ అలవాటైపోయింది. వరంగల్, తెలంగాణ స్టేట్ వరంగల్ నుండి WagonR LXI model 2011, 2026 11th month వరకు, ఎండింగ్ వరకు ఇంకా 1 ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, 4 power window, central locking, AC working, company paint, non accident, second owner car. But పోతే రీడింగ్ వచ్చేసి 95,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. టైర్స్ వచ్చేసి 90% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఇంజన్ కూడా ఎక్సలెంట్ ఉంది, ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. బట్ దీని ప్రైస్ వచ్చేసి 155 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 1,45,000, 1,45,000 ఫైనల్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి వరంగల్. ఓకేనా? సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Alto LX model 2009, 2030 వరకు 5 ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ లోపల సారీ సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉంది. పెయింట్ కూడా కంపెనీ పెయింట్, 2-3 పీసెస్ టచ్అప్స్ అయినాయి. ఓకేనా? రీడింగ్ వచ్చేసి 80,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. పెట్రోల్ వేరియంట్, ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, 100% నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ 85, 80 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 69,500, 69,500 ఫైనల్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టి, సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కారు కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ 8247501666 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకూడదు. మీకోసం రోజుకి నేను 8-9 కార్లు పెడుతూనే ఉంటా. ఓకే, ఉంటా. Right, best of luck.